Hi friends, welcome to Devansh Study Circle. వినపడుతుందా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ వినపడుతుందా? ఓకే ఫ్రెండ్స్, సౌండ్ వినపడుతుందా ఫ్రెండ్స్? సౌండ్ వినపడుతుందా friends? Okay, welcome to Devansh Study Circle. Okay friends, మనం ఇదివరకు మూడవ తరగతి అలాగే నాలుగవ తరగతి విషయాలను లైన్ టు లైన్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. Model school అలాగే TS TET, DSC ఇలా అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడే విధంగా ప్రతి లైన్ టు లైన్ ముఖ్యమైన సమాచారాన్ని, ముఖ్యమైన విషయాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, ఈరోజు ఐదవ తరగతిలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలను మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. మొత్తం అకాడమిక్ పుస్తకాలలో ఉన్నటువంటి విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. మొత్తం ఐదవ తరగతిలో ఫ్రెండ్స్ మనకు ఉన్నటువంటి మొత్తం పాఠాలు కనుక చూసుకుంటే మొత్తం 10 పాఠాలు ఉండడం జరిగింది ఫ్రెండ్స్. మొదటగా మన జెండా, అలాగే రెండవ పాఠం యాదగిరిగుట్ట, మూడవ పాఠం సాలార్జంగ్ మ్యూజియం, ఇందులోనే ప్యారా హైదరాబాద్ ఉంటుంది. అలాగే నాలుగవ పాఠం నీడ ఖరీదు, ఐదవ పాఠం నీతి పద్యాలు, ఇందులోనే తెలుగు సంవత్సరాలు ఉంటాయి. ఆరవ పాఠం మనసుంటే మార్గం ఉంటుంది. ఏడవ పాఠం ఇందులో బోనాలు ఉంటాయి. తర్వాత ఏడవ పాఠం చిట్యాల ఐలమ్మ, ఎనిమిదవ పాఠం వృధాచేయం క్రిస్మస్, తొమ్మిదవ పాఠం గోపి డప్పు, 10వ పాఠం చింత చెట్టు. ఓకే ఫ్రెండ్స్, ఈ 10 పాఠాలలో ఉన్నటువంటి సమాచారాన్ని ఇప్పుడు మీకు ఒకే వీడియోలో మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా ఈ యొక్క విషయం మీకు మంచిగా అనిపిస్తే చూడండి ఫ్రెండ్స్, లేకపోతే టైం వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే అకాడమిక్ పుస్తకాలలో ఉన్నటువంటి సమాచారాన్ని పూర్తిగా ఒకే వీడియోలో మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఎవరైనా మీ ఫ్రెండ్స్కు ఇప్పుడు ప్రస్తుతం వీలు కాకపోతే మన Devansh Study Circleలో ఈ వీడియోస్ అన్నీ కూడా సేవ్ చేయబడుతున్నాయి. వాటన్నింటిని కూడా ప్లేలిస్ట్లో పెడతాను ఫ్రెండ్స్. ఇదివరకే అనేక క్లాసులు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మూడవ తరగతి నుంచి ఎనిమిదవ తరగతి వరకు సైన్స్ మొత్తం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా మన Devansh Study Circleలో ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వంతుగా నా పద్ధతిలో మీ ముందుకు తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు మీ ఇంటి దగ్గర ఉండే మీకు నచ్చితే మీరు చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ మన జెండా. మన జెండా ఇతివృత్తం దేశభక్తి, ప్రక్రియ గేయం, కవి శేషం లక్ష్మీనారాయణాచార్య. ఈ పాఠం స్వరభారతి భక్తి దేశభక్తి గేయ సంకలనంలోనిది.
భారత స్వతంత్ర పోరాటంలో మన జెండా కలిగించిన చైతన్యం, ఉత్తేజం గురించి ఈ గేయంలో ఉంది. మన జెండా బ్రిటిష్ వారి గుండెల్లో గుబులు పుట్టించి అడలెత్తించిన విధం ఎటువంటిదో ఈ గేయం ద్వారా తెలుసుకుంటాం. భారతదేశం నాకు పావన గంగ, సమస్త భారతం ఒక పవిత్ర భూమి అని చెప్పిన వారు స్వామి వివేకానంద. తెలంగాణ రాష్ట్రం అధికారిక చిహ్నాలు. తెలంగాణ రాష్ట్రం జూన్ 2వ తేదీ 2014న ఆవిర్భవించింది. తెలంగాణ రాష్ట్ర జంతువు పాలపిట్ట. తెలంగాణ రాష్ట్ర పుష్పం తంగేడు పువ్వు. తెలంగాణ రాష్ట్రం వృక్షం జమ్మి చెట్టు. తెలంగాణ రాష్ట్ర వృక్షం జమ్మి చెట్టు, శమి వృక్షం అని కూడా అంటాం. జింక తెలంగాణ ప్రజల మంచితనానికి గుర్తు. పాలపిట్టను మనం శుభసూచకంగా భావిస్తాం. తర్వాత ఇదే పాఠంలో సరోజిని నాయుడు. కొద్దిగా సౌండ్ తక్కువ, సౌండ్ డిస్టర్బ్ అవుతుంది ఇటు. తర్వాత సరోజిని నాయుడు. సరోజిని నాయుడు 1879 సంవత్సరం ఫిబ్రవరి 13న హైదరాబాద్లో జన్మించింది. తండ్రి పేరు అఘోరనాథ చట్టోపాధ్యాయ, తల్లి పేరు వరదా సుందరిదేవి, భర్త పేరు ముత్యాల గోవిందులు రాజులు. ఈయన వైద్యుడు. 1915వ సంవత్సరంలో ఈమెకు మహాత్మా గాంధీతో పరిచయం ఏర్పడినది. 1930వ సంవత్సరంలో గాంధీజీ పిలుపు మేరకు ఈమె ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నది. ఈమెను ఎరవాడ జైలులో నిర్బంధించారు. ఈమె ఆంగ్ల కవయిత్రిగా పేరు సంపాదించింది. ఈమెకు భారత కోకిల, నైటింగేల్ ఆఫ్ ఇండియా అనే గొప్ప పేరు కలదు. ఈ పాఠంలో అర్థాలు కనుక చూసుకుంటే కేతనం అంటే జెండా, ధరాతలం అంటే భూమి, ముష్కరులు అంటే దొంగలు, శౌర్యం అంటే పరాక్రమం, కగమ్ము పక్షి, పార్జన్యం మేఘం, అంబరం ఆకాశం, పర్జన్యాలు మేఘాలు, సహనం ఓర్పు, నమామి నమస్కారం, సమరం యుద్ధం, రావం ధ్వని శబ్దం. పర్యాయ పదాలు చూసుకుంటే ఫ్రెండ్స్, ఇందులో జెండా పతాకం కేతనం, అంబరం గగనం ఆకాశం, సమరం యుద్ధం కథనం, పర్జన్యం మేఘం మొయిలు, గజం ఏనుగు కరి, ఖగం పక్షి అండజం, ధర భూమి వసుధ. కొద్దిగా సౌండ్ తక్కువ. యాదగిరి గుట్ట ఇతివృత్తం దర్శనీయ స్థలం సంస్కృతి ప్రక్రియ వ్యాసం. సౌండ్ తక్కువ తమ్మా.
ఇతివృత్తం రెండో పాఠం యాదగిరిగుట్ట. ఇతివృత్తం దర్శనీయ స్థలం, సంస్కృతి. ప్రక్రియ వ్యాసం. తెలంగాణలోని పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్ట గురించి పరిచయం చేయడమే ఈ పాఠం ఉద్దేశం. తెలంగాణలో ప్రసిద్ధి చెందిన నరసింహ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట. యాదగిరిగుట్ట యాదాద్రి జిల్లాలో కలదు. హైదరాబాద్కు 60 కిలోమీటర్ల దూరంలో వరంగల్ మార్గంలో యాదగిరిగుట్ట కలదు. ఋష్యశృంగుని కొడుకైన యాదర్శి హనుమంతుని ఆశీస్సులతో ఈ గుట్టపైన తపస్సు చేశాడని పురాణ కథలో ఉంది. ఈ యాదర్శి వలన యాదగిరిగుట్ట అనే పేరు వచ్చింది. యాదగిరిగుట్ట మీద ఉన్న గుండంను విష్ణుగుండం అని పిలుస్తారు. ఇందులో స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. విష్ణుగుండం పక్కనే ఆంజనేయ స్వామి దేవాలయం ఉన్నది. ఈ కొండపైన రామలింగేశ్వర ఆలయం కూడా ఉన్నది. నరసింహ ఆలయంలో స్వామివారికి ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున అష్టోత్తర శత కళాభిషేకం జరుగుతుంది. ఉగాది రోజున స్వామివారికి తిరువిధి సేవ చేసి పంచాంగం జరుపుతారు. ప్రతి సంవత్సరం ఆలయంలో మార్చ్, ఏప్రిల్ నెలల్లో శ్రీవారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. పాల్గొన శుద్ధ విధియ నుండి ద్వాదశి వరకు 11 రోజులు ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక సప్తగిరి పేరుతో ఉన్న దూరదర్శన్ ఛానల్కు యాదగిరి అని పేరు పెట్టారు. కొండగట్టు ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన కొండగట్టు కరీంనగర్ జిల్లాలో ఉన్నది. ఈ క్షేత్రంలో శ్రీ ఆంజనేయ స్వామి స్వయంభువుగా వెలిశాడు. కొండగట్టు క్షేత్రం కరీంనగర్ నుండి నిజామాబాద్ వెళ్లే దారిలో జగిత్యాలకు 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఇక్కడ ఆంజనేయ స్వామి సగం నరసింహస్వామి ముఖంతో ఉత్తరాభిముఖుడై ఉన్నాడు. దీనికి దగ్గరలోనే జవహర్లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయానికి చెందిన ఇంజనీరింగ్ కళాశాల కూడా ఉన్నది. అర్థాలు ఈ యొక్క యాదగిరిగుట్ట పాఠంలో అర్థాలు చూసుకుంటే తీరం ఒడ్డు, గోశాల ఆవులను ఉంచే చోటు, అనుగ్రహం దయ, అష్టోత్తర శతం 108 తువ్వ దారి, అష్టోత్తర శతం అంటే అష్టోత్తర శతం అంటే 108, తోవ్వ అంటే దారి, ఆవాసం అంటే ఉండే చోటు, విశ్వాసం అంటే నమ్మకం. తర్వాత పర్యాయ పదాలు చూసుకుంటే ఆవు గోవు ధేనువు, ముని ఋషి సంయమి, కన్నులు నయనాలు లోచనాలు, తరువు చెట్టు వృక్షం, సముద్రం కడలి సాగరం, కొండ గుట్ట పర్వతం. తర్వాత కాలాలు చూసుకుంటే ఇందులో కాలాలు ఇవ్వడం జరిగింది. జరిగిపోయిన పనిని తెలిపే పదాలున్న వాక్యాలను భూతకాలపు వాక్యాలు అంటారు. ఉదాహరణలకు పాడింది, రాసింది, జరుగుతున్న పనిని గురించి తెలిపే పదాలు ఉన్న వాక్యాలను వర్తమాన కాల వాక్యాలు అంటారు. ఉదాహరణకు ఆడుతున్నాడు, సతీష్ సార్ పాఠం చెప్తున్నాడు, ప్రస్తుతం జరుగుతున్న విషయం. జరగబోయే పనిని గురించి తెలిపే పదాలున్న వాక్యాన్ని భవిష్యత్ కాల వాక్యాలు అంటారు. చేస్తాను, వస్తాను, వెళ్తాము, భవిష్యత్ కాలం. ఆదిత్య రేపు హైదరాబాద్ వెళ్తాడు, భవిష్యత్ కాలపు వాక్యం. గీత సినిమా చూసింది, భూతకాలపు వాక్యం. సౌమ్య పాఠం చదువుతున్నది, వర్తమాన కాలపు వాక్యం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మూడవ పాఠం సాలార్జంగ్ మ్యూజియం. ఇతివృత్తం దర్శనీయ స్థలం, చరిత్ర, ప్రక్రియ డైరీ. మ్యూజియంను, అందులో భద్రపరిచే వస్తువులను, వాటి ప్రాశస్త్యాన్ని, ఉద్దేశాన్ని పిల్లలకు తెలపడమే ఈ పాఠం ఉద్దేశం. సాలార్జంగ్ మ్యూజియం హైదరాబాద్లో కలదు. ఇది మూసీ నదికి దక్షిణ ఒడ్డున దార్ ఉల్ పీషా అనే ప్రాంతంలో ఉన్నది. నిజాం పరిపాలనలో సాలార్జంగ్ కుటుంబానికి చెందిన మీర్ యూసఫ్ అలీ ఖాన్ 3 ప్రపంచ నలుమూలల నుండి ఎన్నో విలువైన కళాఖండాలు, వస్తు సామాగ్రిని సేకరించాడు. ఈ మ్యూజియం అర్ధచంద్రాకారం ఉంటుంది. దీనిని 1951వ సంవత్సరం 1951 డిసెంబర్ 16న ప్రజలు చూసేందుకు తెరిచారు. భారతదేశంలో ఉన్న అతిపెద్ద మ్యూజియంలలో సాలార్జంగ్ మ్యూజియం 3వ స్థానంలో ఉన్నది. ఈ మ్యూజియంలో 38 అర్రలున్నాయి. ఈ మ్యూజియంలో ఒక ఆడమనిషి నెత్తి మీద నుండి కింది దాకా సన్నటి పరదా కప్పుకున్నట్లు ఉన్న బొమ్మ కలదు. ఈ బొమ్మను జీబీ బెంజోని, ఈయన ఇటలీ దేశస్థుడు, చేశాడు. 18వ శతాబ్దంలోని ఫ్రాన్స్ రాజు లూయిస్ 16 మన మైసూర్ మహారాజు అయిన టిప్పు సుల్తాన్ బహుకరించిన కుర్చీలు, టీఫాయిలు కూడా ఈ మ్యూజియంలో ఉన్నాయి. ఈ మ్యూజియంలో జర్మన్ దేశంలో ప్రదర్శించే పాత్రలైన మెనిస్టోఫిలిమ్స్, మార్గరెట్టా బొమ్మ కలదు. జహంగీర్ ఉపయోగించిన చురకత్తి, సుర్జాన్ ఉపయోగించిన పండ్లు కోసుకునే కత్తి కూడా ఈ మ్యూజియంలో ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం. ఓకే, అర్థాలు చూసుకుంటే సంగ్రహాలయం అంటే మ్యూజియం, బోళ్ళు వంట పాత్రలు, లొల్లి గొడవ, అర్రలు గదులు, నక్ష నగసి, బీరిపోయి పూర్తిగా మొత్తంగా. నెక్స్ట్ పర్యాయ పదాలు చూసుకుంటే అశ్వం అనగా గుర్రము, తురంగం, విల్లమ్ము ధనుస్సు, శరసనం, బంగారం కాంచనం, కనకం, చంద్రుడు శశి, చందమామ. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ నీడ ఖరీదు. ఈ యొక్క నీడ ఖరీదు ఇతివృత్తం హాస్యం, మానవ స్వభావం, ప్రక్రియ కథ. కొంత ఎలా చెప్పాలో తెలియజేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. ఈ పాఠంలో పిసినారి పాపయ్య ఈ పాఠంలో పిసినారి పేరు పాపయ్య. పిసినారి పాపయ్యకు బుద్ధి చెప్పినది శివయ్య. శివయ్య చెట్టు నీడను 1000 రూపాయలకు కొనుక్కున్నాడు. వాక్యభావాన్ని పూర్తిగా తెలిపే క్రియాపదాలను సమాపక క్రియలంటారు. ఉదాహరణకు చూశాడు, కాలిపోయింది, పడిపోయాను. వాక్యభావాన్ని అసంపూర్తిగా తెలిపే క్రియాపదాలను అసమాపక క్రియలని అంటారు. ఉదాహరణకు చూసి, వచ్చి, తిని. అర్థాలు: కునుకు నిద్ర, మున్నీరు సముద్రం, దబుక్కున వెంటనే, బాటసారి దారి వెంట నడిచేవాడు, నమ్రత వినయం అనకువ, బువ్వ అన్నం, విస్తుపోవు ఆచార్య పోవు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ పర్యాయ పదాలు చూసుకుంటే చెట్టు అనగా తరువు వృక్షం, పిల్లి మార్జలం బీడాలం, కోతి వానరం మర్కటం, మున్నీరు సముద్రం కడలి, సూర్యుడు భానుడు భాస్కరుడు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మనకు 4 పాఠాలు కావడం జరిగింది. ఇప్పుడు ఐదవ పాఠం నీడ ఖరీదు. ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ పద్యాలు, పద్యం తీరును పరిచయం చేస్తూ వాటిలో కొన్ని పద్యాల ద్వారా పిల్లలలో నైతిక విలువలు పెంపొందించడం ఈ పాఠం ఉద్దేశం. తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి సూక్తి. సంస్కృతంలో వేదవ్యాసుడు రాసిన భారతాన్ని నన్నయ్య, తిక్కన్న, ఎర్రన్నలు తెలుగులోకి అనువాదం చేశారు. వీరిని కవిత్రయం అంటారు. భాగవతంను పోతన రాశాడు. అర్థాలు: ప్రీతి ఇష్టం, సజ్జనులు మంచివారు, వచనాలు మాటలు పనులు, వచనాలు మాటలు పలుకులు, వివేకం జ్ఞానం, పర్వేందుడు చంద్రుడు, క్రోధం కోపం, వచనాలు మాటలు పలుకులు, అలుగు బాణం శరం. తర్వాత పాప వచ్చి భోజనం చేసింది ఏ కాలం? పాప వచ్చి భోజనం చేసింది ఏ కాలం? భూతకాలం. పాప వచ్చి భోజనం చేస్తున్నది ఏ కాలం? చెప్పండి ఫ్రెండ్స్. వర్తమాన కాలం. పాప వచ్చి భోజనం చేస్తుంది ఏ కాలం? భవిష్యత్ కాలం. ఓకే, తెలుగులో 60 సంవత్సరాలు ఉంటాయి. ఈ 60 సంవత్సరాలు వరస పూర్తయిన తర్వాత మళ్ళీ అవి మొదలవుతాయి. దీనినే షష్ఠి వర్ష చక్రం అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? షష్ఠి వర్షా చక్రం అంటారు. ఇది వరకు 5 పాఠాలు కంప్లీట్ కావడం జరిగింది. ఇప్పుడు 6వ పాఠం మనసుంటే మార్గం ఉంటుంది. ఇతివృత్తం వికలాంగుల పట్ల సున్నితత్వం, ఆత్మవిశ్వాసం. ప్రక్రియ లేక అవయవ లోపం ఉన్న వాళ్ళు కూడా ఇతరులతో సమానంగా రాణించగలరని, వారిని చూసి ఇతరులు స్ఫూర్తిని పొందాలని తెలపడమే ఈ పాఠం ఉద్దేశం. మనసుంటే మార్గం ఉంటుంది పాఠం ప్రకారం శాంతి తన స్నేహితురాలైన లక్ష్మికి లేఖను జ్యోత్స్న గురించి రాసింది. మనసుంటే మార్గం ఉంటుంది పాఠం ప్రకారం శాంతి తన స్నేహితురాలైన లక్ష్మికి లేఖలో జ్యోత్స్న గురించి రాసింది. శాంతిది సరూర్ నగర్, లక్ష్మీది ఆదిలాబాద్ జిల్లా చెన్నూరు గ్రామం. ఈ పాఠంలోని ముఖ్య పాత్ర జ్యోత్స్న. జ్యోత్స్న గుజరాత్లోని సూరత్కు చెందినది. సాంప్రదాయక డిజైన్లకు ఆధునికత జోడించడం జ్యోత్స్న ప్రత్యేకత. పట్టుదల, విశ్వాసానికి మారుపేరు జ్యోత్స్న. ఆత్మవిశ్వాసం కోల్పోవద్దు, నీకు ఈ లోకంలో అసాధ్యమేది లేదు, స్వామి వివేకానంద చెప్పారు. ఎవరిని, దేనిని అనే పదాలకు సమాధానంగా వచ్చే పదాలను కర్మ అంటారు. చాలా ఇంపార్టెంట్. ఎవరిని, దేనిని అనే పదాలకు సమాధానంగా వచ్చే పదాలను కర్మ అంటారు. పనిని తెలిపే పదాలను క్రియలు అంటారు. నెక్స్ట్, బోనాల పండుగను ఆషాఢ మాసంలో ప్రారంభించి శ్రావణ మాసం చివరి దాకా జరుపుకుంటారు. వర్షాలు బాగా కురవాలని, పాడి పంటలు బాగా అభివృద్ధి చెందాలని, ప్రజలంతా ఎట్లాంటి అనారోగ్యాల బారిన పడకుండా ఉండాలని అమ్మవారిని గ్రామదేవతలకు కోరుకుంటూ జరుపుకునే పండుగే బోనాలు. ఫ్రెండ్స్, Devansh Study Circle లో నేను బోనాల పండుగ గురించి వీడియో చేశాను, మీకు వీలైతే చూడండి. బోనం అంటే ఏంటి, బోనం అంటే ఈ యొక్క పాఠం, బోనాల పండుగ పాఠం మొత్తం కూడా అందులో నేను కవర్ చేయడం జరిగింది, చూడండి ఫ్రెండ్స్. ఆషాఢ మాసంలో దేవి తన పుట్టింటికి పోతుందని నమ్మకం. భక్తి శ్రద్ధలతో బోనాలను నైవేద్యంగా అర్పిస్తారు. వస్త్రాలను, కానుకలను, ఓడిబియ్యాన్ని కూడా సమర్పిస్తారు. ఈ తంతును ఊరడి అంటారు. బోనం అనగా భోజనం, కుండ అని అర్థం. బోనంలో పసుపు కలిపి వండిన అన్నంతో పాటు పాలు, పెరుగు, బెల్లం, అల్లం, పచ్చి పులుసు, ఆకుకూర మొదలగు వంటకాలను నైవేద్యంగా పెట్టుకొని దానిపై మరో చిన్న కుండను పెడతారు. దానిని కూడా అలంకరించి దానిలో నీళ్లు పోసి అందులో కొంచెం బెల్లం, పెరుగు వేస్తారు. దీనినే సాక అంటారు. బోనాల పండుగ మర్నాడు పూనకం వచ్చిన శివసత్తులు చేతిలో వేప మండలు పట్టుకొని జుట్టు విరబోసుకొని బొర్లించిన పచ్చి మట్టి కుండపై నిలబడి భవిష్యవాణి చెప్తారు. ఈ తంతును రంగమెక్కుడు అంటారు. అర్థాలు: దోస్తులు, స్నేహితులు, మిత్రులు. పట్టుదల, వదలని పట్టు. ఆత్మవిశ్వాసం, తనపై తనకున్న నమ్మకం. గిరాకీ, వస్తువు ఎక్కువగా అమ్మడం. సహకరించు, తోడ్పడు. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోలో అంటే కొద్దిగా ఎక్కువగా ఉంది కాబట్టి 5వ తరగతి ఈ వీడియోలో 6 పాఠాలకు సంబంధించి పూర్తి సమాచారం తీసుకొచ్చాను. ఈ 5వ తరగతి తెలుగు పార్ట్ 2లో మొత్తం ఇంకా మిగతా 4 పాఠాలు, తర్వాత అర్థాలు, మొత్తం లైన్ టు లైన్ విషయాన్ని అకాడమిక్ పుస్తకం నుంచి తీసుకొస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క సమయాన్ని చూడడానికి మీకు ఇష్టమైతే, మీకు ఏమన్నా అంటే లాభం అవుతుందంటేనే చూడండి ఫ్రెండ్స్, టైం వేస్ట్ మాత్రం చేసుకోవద్దు అని తెలుపుకుంటూ, ఏవైనా మిస్టేక్స్ కనుక ఉంటే దయచేసి కామెంట్ రూపంలో తెలుపుతారని కోరుకుంటూ, సుమారు 19 నిమిషాలు అంటే ఇంకొక 15 నిమిషాల్లో అయిపోతుంది, కానీ పార్ట్ 2లో తీసుకొస్తాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్.